ఈ వీడియోలో మనం భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో క్రైస్తవుల యొక్క పాత్ర, ఈ వీడియోలో మనం జార్జి జోసెఫ్ గురించి తెలుసుకుందాం. జార్జి జోసెఫ్ పుట్టిన తేదీ 5 జూన్ 1887, పుట్టినటువంటి స్థలం చెంగన్నూర్, మరణించిన తేదీ 5 మార్చి 1938, మరణించినటువంటి స్థలం మదురై. భారత జాతీయ కాంగ్రెస్లో ఆయన చేరారు. విద్య Madras Christian college. George Joseph న్యాయవాది, భారత స్వతంత్ర కార్యకర్త. స్వతంత్ర పోరాటంలో చేరిన సిరియన్ క్రైస్తవులలో ఒకరైన జోసెఫ్ కేరళలో జన్మించినప్పటికీ అతడు తమిళనాడులో ఉత్తమ జాతీయవాదిగా గుర్తింపు పొందారు. Christian man in freedom fight. స్వతంత్ర పోరాటంలో జార్జి జోసెఫ్ యొక్క పాత్ర. జోసెఫ్ లండన్ నుండి తిరిగి వచ్చిన తర్వాత అతడు మదురైకి మారటానికి ముందు మొదట్లో మద్రాసులో ప్రాక్టీస్ ఏర్పాటు చేశాడు. సహాయ నిరాకరణ ఉద్యమం సమయంలో అతడు తన లాభదాయకమైన న్యాయ వ్యవస్థను విడిచిపెట్టి ఉద్యమంలో చేరాడు. జోసెఫ్ మదురైలో రౌలట్ సత్యాగ్రహానికి నాయకుడు. సత్యాగ్రహ సమయంలో సమావేశాలు, ఈవెంట్లు నిర్వహించాడు. మదురైలోని తన ఇంట్లో గాంధీ, సి రాజగోపాలాచారి, శ్రీనివాస అయ్యగార్, కె కామరాజ్లతో సహా పలువురు స్వతంత్ర పోరాట నాయకులను ఆయన ఆతిథ్యం ఇచ్చారు. సుబ్రహ్మణ్య భారతి జోసెఫ్ నివాసంలో ఉంటూనే ప్రసిద్ధ దేశభక్తి గీతం విదులాయతిని నిర్వపరిచారు. హోమ్ రూల్ సహాయ నిరాకరణ ఉద్యమాలు. 1817లో 29 సంవత్సరాల వయసులో జోసెఫ్ను అనిబిసెంట్ తనతో పాటు ఇంగ్లాండ్ వెళ్ళమని ఆహ్వానించారు. ఆ సమయంలో రాజకీయ పోరాటాలు తీవ్రతరం కానప్పుడు రాడికల్ రాజకీయ ఉద్యమాలు ప్రత్యక్ష స్వతంత్రం పొందటానికి తగిన చర్యలు తీసుకోని సమయంలో భారతీయుల సమస్యలను ఇంగ్లాండ్లోని బ్రిటిష్ పాలకుల వద్దకు తీసుకెళ్లటానికి భారత నాయకుల బృందం ఇంగ్లాండ్ పంపబడింది. అక్కడ హోమ్ రూల్ గురించి మాట్లాడటానికి సయ్యద్ హుసేన్, బివి నరసింహన్. అయితే బ్రిటిష్ వారు ఈ ప్రయత్నాన్ని విఫలం చేశారు.
బీసెంట్ ఓడ జిబ్రాల్టర్ చేరుకున్నప్పుడు వారిని అరెస్ట్ చేశారు. తదనంతరం వారిని తిరిగి భారతదేశానికి పంపారు. విక్టోరియా ఎడ్వర్డ్ హాల్లో ప్రసంగించినందుకు పి వరదరాజులు నాయుడును అరెస్టు చేసినప్పుడు ఈ కేసులో నాయుడు తరపున హాజరైన సి రాజగోపాలాచారికి జార్జ్ జోసెఫ్ సహాయం చేశాడు. స్వయం నిర్ణయాధికారంపై భారతదేశ అభిప్రాయాలను సూచించే హోమ్ రూల్ ఉద్యమంలో సభ్యుడిగా ఉండటానికి విముక్తి పోరాటంలో చేరాడు. ఆ కాలంలోనే మహాత్మా గాంధీ భారత స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్నాడు. అతను ప్రకటించిన సహాయ నిరాకరణ ఉద్యమం మదురైకి చెందిన జార్జ్ జోసెఫ్ను బాగా ఆకట్టుకుంది. అతడు అందులో పూర్తిగా పాలు పంచుకున్నాడు. జోసెఫ్ మదురైలోని రౌలట్ సత్యాగ్రహానికి నాయకుడు. సత్యాగ్రహ సమయంలో సమావేశాలు, ఉపవాసాలు నిర్వహించాడు. సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా మదురైలోని కాంగ్రెస్ సభ్యులు చేసిన పోరాటానికి జోసెఫ్ నాయకత్వం వహించారు. 1929లో ఆయన మదురై సందర్శన సమయంలో తిరుమలై నాయక్ మహల్ వద్ద వేలాది మంది కార్మికులు కమిషన్కు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. అతను క్రిమినల్ ట్రైబ్ యాక్ట్ CTAకు వ్యతిరేకంగా ఆగ్రహం వ్యక్తం చేశాడు. భారతీయ స్వతంత్ర పోరాట ఉద్యమంలో యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించినటువంటి వారు కూడా చాలామంది పోరాటం చేశారు అనేటటువంటి సత్యాన్ని భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీర్ఘకాలిక అస్వస్థత తర్వాత జోసెఫ్ 1938 మార్చి 5న మదురైలోని అమెరికన్ మిషన్ ఆసుపత్రిలో మరణించాడు. అతని వయసు 50 సంవత్సరాలు. మదురైలోని ఈస్ట్ గేట్ శ్మశాన వాటికలో ఖననం చేయబడ్డాడు. క్రైస్తవులు అంటే అర్థము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని అంగీకరించి ఆయన మాట ప్రకారం జీవించేవారు. బ్రిటిష్ వారు అందరూ కూడా క్రైస్తవులు కాదు. క్రైస్తవుడు అంటే అర్థం క్రీస్తుని అంగీకరించి క్రీస్తు చెప్పినటువంటి మాట వినేవాళ్లే క్రైస్తవులు అనేటటువంటి సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. సత్యాన్ని అంగీకరించండి, వాస్తవాలు తెలుసుకోండి. ఎంతోమంది భారతదేశంలో పుట్టినటువంటి వారు, క్రీస్తుని అంగీకరించిన వారు భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు.
దేవుడిటి మాటలు మన వెనికిడిలో భద్రపరచునుగాక. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రభుకి మహిమ కలుగును గాక. మా యొక్క most high fellowship channel like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.